హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనము కొబ్బరి నూసు చేసుకుందామండి. అదే కొబ్బరి లడ్డూలు అని కూడా అంటారు. చేసుకుందాము. ఇలా నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కావాలంటే వెనకాల ఈ బ్లాక్ పార్ట్ కూడా మనం తీసేయచ్చు, నేను ఉంచేసాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. మెత్తగా కాకుండా బరగ్గా పట్టుకోవాలండి. మనం ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా వేసుకుంటే బాగోదు. కొంచెం ఇలా బరగ్గా అనమాట. ఇలా ప్యాన్ ఒకటి పెట్టుకోవాలండి, కొంచెం వెడల్పుగా ఉన్నది, కొంచెం హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, సరిపోతుంది. మనము మిక్సీ పట్టుకున్నాం కదండి కొబ్బరి, దాన్ని ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం. బాగా వేపుకోవాలండి దీన్ని, కొంచెం ఒక పది నిమిషాలు వేపుకోవాలి చిన్న మంట మీద. మన కొబ్బరి ఏగుతుందండి, ఇంకొంచెం ఏగితే బాగుంటుంది. కొద్దిగా వేపుదాము, చిన్న మంట మీద వేపుకోవాలండి. బెల్లం తీసుకుందామండి. ఇలా మెత్తగా దంచుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద. ఇందాక మనం దీన్ని నిండా తీసుకున్నాం కదండి కొబ్బరి, బెల్లం ఏమో సగానికి కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కరిగించుకుందామండి గిన్నెలోకి వేసి. చిన్ని గ్లాసు నీళ్ళు వేసుకుందామండి, ఎంతో అక్కర్లేదు, బెల్లం కరుగుతాను కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకుందాం. బెల్లము మరుగుతుందండి, జస్ట్ కరిగితే సరిపోతుందండి బెల్లము, ఏం పాకం గట్ట ఏమీ రావక్కర్లేదు. కట్టేసుకుందాము దీన్ని. ఇప్పుడు దీంట్లోకి వడగట్టేసుకుందామండి మనం కరగబెట్టుకున్న బెల్లాన్ని. ఇలా కరగబెట్టుకోవడం వల్ల బెల్లంలో ఏదన్నా ఇసుక పొర లాంటిది ఏమన్నా ఉంటే దీంట్లో పడకుండా ఉంటుందండి, అందుకే దీన్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో బాగా కలిపేసుకుందామండి. ఇంకా సేపు ఏగనివ్వాలి. కొబ్బరికూర బెల్లము బాగా ఉడకాలండి బెల్లంలోని కొబ్బరికూరు. చిన్ని మంట మీద ఉడుకుతున్నదండి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా ఈ బెల్లంలోని ఈ కొబ్బరి బాగా ఉడికితే, ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి ఇది. ఇంకా సేపు ఒక పది నిమిషాలన్నా ఉడకనిద్దాము మీడియం మంట పెట్టి. ఇదైతే ఇంకా ఉడుకుతున్నదండి, ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. అప్పుడు చూద్దాము మళ్ళీని తయారైందో లేదో. కొబ్బరిలో ఉండలైతే పాకం రెడీ అయ్యిందండి ఇది. ఒకసారి ఇలా ఉండవుతుందో లేదో చూసుకుందాం. చిన్నగా తీసుకుని చుట్టుకోవాలండి. ఇలాగా చుట్టుకుంటే ఇంకొండ ఉండ అవుతుంది చూసారా, అది మరి రెడీ అయినట్టే అండి ఇది. దీంట్లో కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకుందామండి ఇప్పుడు. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుని కట్టేసుకుందాము. ఇది బాగా కొంచెం గోరెచ్చగా అయ్యాక అప్పుడు ఉండలు చుట్టుకుందాం. మనం బెల్లం బెల్లం కొబ్బరి ఉండలు అయితే రెడీ అయినాయండి. ఇది ఇప్పుడు దీన్ని ఉండల కింద చుట్టుకుందాము. గోరెచ్చగా ఉన్నది. కొద్దిగా చేయికి ఇలా నెయ్యి పాముకుందామండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఉండ చుట్టుకుందాం. చాలా బాగా కుదిరినాయండి. నాకు ఇది ఉడుకుతానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పట్టింది. నేను దీన్ని మీడియం మంటలోనే ఉడకపెట్టాలని చెప్పాను, కానీ సిమ్లో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటుంటే కొంచెం మాడుతుంది. ఇలా అన్నీ కూడా ఇలా ఉండలు చుట్టుకుందాం. మనం బెల్లం కొబ్బరి ఉండలు అయితే రెడీ అయినాయండి. చాలా బాగా కుదిరినాయి, మంచి జ్యూసీగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. చాలా బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.